Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మంచి మంచి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ టిప్స్ ద్వారా మీరు ఎంతో కొంత ఖచ్చితంగా టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరి అంతా తీసేసిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలు వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా కాకుండా ఈ ఖాళీ కొబ్బరి చిప్పలను చాలా అద్భుతంగా మనం ఉపయోగించుకోవచ్చండి. మనకి పండగలప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం పూజలప్పుడు కానీ మనం ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉంటాం కదండి. సాంబ్రాణి ధూపం, గుగ్గిలం ధూపం అలాంటివి వేసుకుంటూ ఉంటాం కదా. ధూపం వేయాలంటే మనకి బొగ్గులు ఒక్కొక్కసారి సిటీలో కానీ లేదంటే పల్లెటూరులో కానీ అందుబాటులో ఉండకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ కొబ్బరి చిప్పలను ఉపయోగించి మనము ఇలా ధూపం వేసుకోవచ్చండి. ఇల్లంతా ధూపం వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా ఒక జాలి గట్టి కానీ లేదంటే పుల్కాలు వేయించేది ఉంటుంది కదండి, అలాంటిది కానీ తీసుకుని మనం పొయ్యి మీద పెట్టుకుని దాని మీద ఇలా మనం కొబ్బరి చిప్పని ఇలా ముక్కలుగా కట్ చేసి మనము ఆ కొబ్బరి పెంకుల్ని ఇలా మనం మండించాలండి. ఇలా కొంచెం సేపు మండిన తర్వాత అవి బొగ్గుల్లాగా తయారవుతాయండి. వాటిని ఇలా మనం పట్టకర్ర సహాయంతో ధూపం వేసే ప్రమిద కానీ లేదంటే ఏదైనా పాత స్టీలుది ఏదైనా మనకి ప్లేట్ కానీ ఉంటే దాంట్లో ఇలా ఆ బొగ్గులను వేసేసుకుని పైన మనము ఇలా గుగ్గిలం కానీ లేదంటే మనం సాంబ్రాణి కానీ ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి ధూపం అనేది చాలా బాగా వస్తుందండి. మనకి బొగ్గులు ఎలా అయితే పనిచేస్తాయో అలాగే ఈ కొబ్బరి పెంకులు కూడా మనకి బొగ్గుల్లాగా బాగా పనిచేస్తాయండి. మనం ఇలా వేసుకున్నటువంటి ధూపాన్ని ఇల్లంతా కనుక చూపించినట్లయితే మనకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే కనుక పూర్తిగా పోతుందండి. అంతేకాకుండా ఇంట్లో ఏవైనా సరే మూల మూల దోమలు కానీ లేదంటే మనకి బల్లులు, సాలీడ్లు అలాంటివి, బూజులు అలాంటివి పడుతూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా మనం ఈ 15 రోజులకు ఒకసారి ఇలా కనుక ధూపం వేసుకుంటే మనకి ఇల్లంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంతేకాకుండా బూజు పట్టకుండా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా బయటికి పోతుందండి. టిప్ నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఇలా అప్పడాలను మార్కెట్ నుంచి కొని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చిన తర్వాత ఈ వర్షాకాలంలో ఒక్కొక్కసారి ఇవి పురుగు పడుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. అప్పడాలు కూడా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్పు పాటిస్తే సరిపోతుందండి. మనం అప్పడాలు పెట్టుకునే బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్లో ఇలా అడుగున బిర్యానీ ఆకులు ఒక 2 తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక 5-6 లవంగాలు వేసేసుకుని తర్వాత మనం అప్పడాలను కనుక ఇలా బాక్స్లో సర్దుకుని మనం తర్వాత మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి పురుగు అనేది పట్టకుండా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయండి, మెత్తపడకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో చిన్న టిప్ ద్వారా మనం అప్పడాలు అనేవి పాడైపోకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇల్లు ఊడ్చడానికి ఇలా కొండ చీపురిని తెచ్చుకుంటూ ఉంటాం కదండి, అదే కుంచి చీపురి. ఆ చీపురిని మనము డస్ట్ పోగొట్టడానికి, కొత్తగా ఊడ్చేటప్పుడు డస్ట్ ఉంటుంది కదండి, ఆ డస్ట్ని పోగొట్టడానికి మనము దులిపేసి ఊడుస్తూ ఉంటాం కదండి. అలా ఊడ్చినప్పుడు మనకి ఇంట్లో ఎంతో కొంత డస్ట్ అనేది పడి మళ్ళీ మనకి డస్ట్ అంతా ఇల్లంతా అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా చీపురు కట్ట నుంచి డస్ట్ అనేది నీట్గా క్లీన్ చేయడానికి ఒక మంచి టిప్ ఉందండి. ఇలా మనం బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ని తీసుకొని చీపురు కట్టని ఇలా దువ్వినట్లు చేసినట్లయితే మనకి చీపురుకట్టలో ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా చాలా నీట్గా బయటకు వచ్చేసిందండి. అంతేకాకుండా మరొక టిప్ ఏంటంటే ఇలా మనకి తల దువ్వుకునే దువ్వెనలో పాత దువ్వెన ఒక దాన్ని తీసుకొని మనం చీపురు కట్టని ఇలా దువ్వినట్లు చేసినట్లయితే మనకి చీపురు కట్టలో ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా పూర్తిగా మనకి వచ్చేస్తుందండి. తర్వాత మనం ఇల్లు ఉడిచినప్పుడు మళ్ళీ మనకి ఇంట్లో డస్ట్ అనేది చీపురు కట్ట నుంచి రాలకుండా ఉంటుంది. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా మనం కొబ్బరి చిప్పలు ఖాళీ అయిన తర్వాత పడేస్తాం కదండి. ఆ కొబ్బరి చిప్పలను పడేయకుండా ఇలా మనం వాడుకోవచ్చండి. ఇలా హోలున్న కొబ్బరి చిప్పను ఒకదాన్ని తీసుకుని మనకి ఇలా కొత్తిమీర, పుదీనా అలాంటి వాటిని మనం కూరలో వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ కరివేపాకు అలాంటి వాటిని చిప్పలో పెట్టుకుని మనం కనుక వాటర్తో కడిగినట్లయితే ఆ చిప్పలో ఉండేటటువంటి హోల్ నుంచి ఏదైనా డస్ట్ కానీ ఇసుక కానీ ఏదైనా ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. కొబ్బరి చిప్పను ఈ రకంగా కూడా వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ ఏదైనా ఫంక్షన్స్కి అవి వెళ్ళొచ్చిన తర్వాత కప్బోర్డ్స్లోనూ లేదంటే బీరువాల్లోనూ సర్దుకుంటూ ఉంటాం కదండి. లేకపోతే ప్యాంట్ షర్ట్లు అలాంటివి కూడా సర్దుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఈ వర్షాకాలంలో మనకి ఒక్కొక్కసారి వాటిలో చెమ్మ చేరుతూ ఉంటుంది, లేదంటే ఏవైనా చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ చేరుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఉండటానికి చీరలు కూడా ఎప్పటికీ ఫ్రెష్గా మంచి సువాసనతో ఉండటానికి, లేదంటే కప్బోర్డ్లో ఉన్న బట్టలు నీట్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక చిన్న పేపర్ నాప్కిన్ తీసుకుని అందులో ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరం కొద్దిగా వేసుకుని తర్వాత అందులోనే 5-6 లవంగాలు, 5-6 మిరియాలు వేసుకుని ఇలా చిన్న పొట్లంలా కట్టుకోవాలండి. అది కదిలిపోకుండా మనకి ఊడిపోకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని అవి ఇప్పుడు బీరువాలో కానీ కబోర్డ్లో కానీ చిన్న చిన్న ప్యాకెట్స్ కనుక బట్టల మధ్యలో పెట్టుకున్నట్లయితే మనకి బట్టల నుంచి మంచి సువాసన రావటమే కాకుండా బట్టలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఎలాంటి పురుగులు దరిచేరకుండా చెమ్మ చేరకుండా ఉంటాయి. టిప్ నచ్చితే మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము గ్రోసరీ ఐటమ్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా ప్యాకెట్లో నుంచి ఒక్కొక్కసారి ఇలాగ నిలువుగా ఉన్నటువంటి బాటిల్స్లో కానీ డబ్బాల్లో కానీ పోసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం వాటిలో పోసేటప్పుడు మనకి కింద పడిపోతూ ఉంటాయి. కొంత భాగం అనేది కింద పడిపోయినప్పుడు మనకి మళ్ళీ వాటిని పోసుకోవడం కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఇలా చిన్న టిప్పుతో ట్రై చేయండి. మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ వాటర్ బాటిల్స్ని ఒక దాన్ని తీసుకుని ఇలా వాటర్ బాటిల్ని పై భాగంలో కట్ చేసుకుని దానికి ఉన్నటువంటి క్యాప్ని తీసేయాలండి. ఇప్పుడు ఒక గరాట్లాగా వాడుకోవచ్చండి. ఇప్పుడు కట్ చేసినటువంటి మనకి బాటిల్ భాగం ఉంది కదండి, ఆ భాగాన్ని మనము పొడి క్లాత్తో నీట్గా తుడిచిన తర్వాత ఇప్పుడు ఇది మనము గరాట్లాగా వాడుకోవచ్చండి. ఈజీగా మనము ఏదైతే మనం గ్రోసరీని పోయాలనుకుంటున్నామో వాటిని ఇలా గరాట్లాగా మనం వాడుకుని ఈజీగా మనం వాటిలోకి ఇలా గ్రోసరీని పోసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బెండకాయలు అనేవి కూరలకి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, కూరలు వండుకుంటూ ఉంటాము. ఈ బెండకాయలు కూరలే కాకుండా మనకి ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇలా ఒక 4 బెండకాయలు తీసుకుని ఇలా నిలువుగా ఇలా మనం చీలికల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇప్పుడు మనం తాగే వాటర్ని ఒక గ్లాస్లోకి తీసుకోవాలండి, లేదంటే ఏదైనా చిన్న బౌల్లోకైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని మనము ఈ బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఆ వాటర్లో వేసేసుకోవాలండి. ఇలా ఓవర్ నైట్ అలాగే ఉంచేసుకోవాలి. తర్వాత దాని మీద ఒక మూతను పెట్టేసి ఇలా ఓవర్ నైట్ ఇలా ఉంచినట్లయితే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఈ వాటర్ అనేది కొంచెం జిగురుగా తయారవుతుంది. ఇప్పుడు అందులోంచి బెండకాయ ముక్కలు తీసేసి మనము ఈ వాటర్ని కనుక తాగినట్లయితే మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయండి. ఇప్పుడు మనలో చాలామందికి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటున్నాం కదండి. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక తీసుకున్నట్లయితే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవటం అనేది ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నాం కదండి. ఈ వాటర్ని తీసుకున్నట్లయితే మనకి మోకాళ్ళలో గుజ్జు అనేది పెరుగుతుందండి. అంతేకాకుండా బీపీ ఇంకా షుగర్ అనేవి కూడా మనకి కంట్రోల్లో ఉంటాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. టిప్ ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఖాళీ అయిపోయినటువంటి టూత్ పేస్ట్లు అన్నీ కూడా వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేసేటప్పుడు మనం ఒక్కసారి ఇలా కనుక ట్రై చేసామనుకోండి, మనకి ఎంత బాగా ఉపయోగపడతాయో ఈ వీడియోలో చూద్దామండి. ఇలా మనం ఖాళీ అయిపోయినటువంటి ఒక టూత్ పేస్ట్ని తీసుకుని ఇలాగా కట్ చేసుకోవాలండి. వాటిని ఇలా కట్ చేసుకుని తర్వాత ఒక బౌల్లో వేసేసుకుని మనం మొత్తం అంతా కూడా ఇలా కనుక షేక్ చేసినట్లయితే మనకి అందులోంచి టూత్ పేస్ట్ అనేది ఆ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇలా అయిపోయినటువంటి ఒక ఖాళీ బాటిల్ని వాటర్ బాటిల్ తీసుకుని దానికి పైన క్యాప్కి ఇలా హోల్స్ పెట్టుకుని దాంట్లో ఈ వాటర్ మనం పోసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ని మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనము వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ని క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అలా క్లీన్ చేసేటప్పుడు మనం ఈ వాటర్తో కనుక క్లీన్ చేసినట్లయితే స్టవ్ ఎంత జిడ్డుగా ఉన్నా కూడా ఈ వాటర్తో క్లీన్ చేసినట్లయితే స్టవ్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి స్టవ్ వెనకాల ఉన్నటువంటి టైల్స్ కూడా ఇదే వాటర్తో క్లీన్ చేసినట్లయితే వంట చేసినప్పుడు తాలింపులు అవి వేసినప్పుడు మనకి నూనె పడిన మరకలన్నీ కూడా పోతాయండి. అంతేకాకుండా మనకి స్టవ్ గట్టును కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి జిడ్డు అనేది పోయి చాలా నీట్గా ఉంటుందండి. టూత్ పేస్ట్లో మనకి జిడ్డును పోగొట్టే తత్వం ఉంటుంది కాబట్టి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఇలా జిడ్డు పట్టినటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఈ వాటర్తో క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. అంతేకాకుండా స్టీల్ డబ్బాలు కూడా మనం ఇదే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చండి. వాష్ బేసిన్ ఇంకా మనకి ట్యాప్లు ఇలాంటివన్నీ కూడా ఈ వాటర్తో క్లీన్ చేసుకోవచ్చండి. మనకి బాత్రూంలో కూడా ట్యాప్లు అనేవి ఒక్కొక్కసారి వాటర్ మార్క్స్ పట్టిపోయి మనకి అవి మనకి చాలా తెల్ల తెల్లగా అయిపోతాయి కదండి. ఈ వాటర్తో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి గార మరకలు ఇంకా వాటర్ మార్క్స్ లాంటివన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. అంతేకాకుండా మన ఇంట్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్నటువంటి జిడ్డు ఇంకా పౌడర్ మరకలు అలాంటివన్నీ కూడా ఈ వాటర్తో కనుక తుడిచినట్లయితే అద్దాలు అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇంతేనండి ఇవాళ video. Thank you for watching this video.